నన్ను యాడ్ చేపి. ఊర్లో గ్రూప్లో లేనురా బాబు,
నేను నేను చేపిస్తాను.
నన్ను యాడ్ చేపి.
ప్రెస్ వాళ్ళకి చేపిస్తా.
ఆ ప్రెషర్ డోర్ కొడితే ఎట్లా బెండ్ అయింది కదా. అరే, ఆ ప్రెషర్ కొడితే ఆ బెండ్ కూడా ఎట్లా అయినావు? ఈ యాంగ్లర్ పడిపోయింది. ఇదిగో ఈ యాంగ్లర్ ఇదే వాడికి ఎగురు వచ్చి రాకపోవడం. డోర్ రౌండ్ ఉంటే డోర్ అది ఎంత బెండ్ అయింది.
పైగా నువ్వు పెయింట్ వేసిన ప్యానల్ కూడా రే, నువ్వు పెయింట్ వేసిన ప్యానల్ కూడా ఏదో.
अरे अरे पा उसको फोन नहीं उठाना, उसको कौन है बंदा देखो, उसको पहचानो पहले। हाँ, उसका नाम पता प्रोफाइल में देखो।
नया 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 बंदा है, नया बंदा है।
పాపంగా రా పుట్టోడు.
Go out side. అరే గ్యాదరింగ్ అయితే ఒక్కడు సపోర్ట్ చేయడు, నేను చెప్తున్నా కదా. ఏం ఆర్డినరీ పర్సన్ అనుకున్నావా ఏం నన్ను? మరి మీరు ఏమైనా చేసుకోండి పా. మళ్ళీ చూడు, ప్రతి పౌరునితో పని ఉంటుంది పోలీసింగ్లో. మీరు అనవసరంగా బయటకు పంపుతున్నారు, మంచిది కాదు.
మూడు నాలుగు ఇట్లా పోతుంది. కడుపులోకి వెళ్ళి షీపులు పోతాయి స్పాంజర్ ఫ్యాక్టరీలో. వాళ్ళ గోస్ చెప్పనీకి రాస్తారు వాళ్ళు. కనీసం వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడుతుంది, ఎంత వాళ్ళ కథ ఏం కావాలి చూడండి మీరు కూడా కొద్దిగా.
చాలా వరకు చెప్తూనే ఉంటాం ప్రతిసారి, ఏం చెప్తూనే ఉంటాం మేనేజ్మెంట్ కనీసం సేఫ్టీ పరంగా. ఇది గ్లాస్ ఫ్యాక్టరీ, గ్లాసులు అంటే చాలా షార్ప్ ఉంటాయి, కనీసం చేతిలో గ్లౌజులు ఉండవు, అది కూడా నాణ్యమైన గ్లౌజులు లేవు, షూస్ కూడా పర్ఫెక్ట్ ఇవ్వాలి, మళ్ళీ ఏముండవు.
పోలీసులు ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. డైరెక్ట్ ఇక్కడ అంబులెన్స్ వస్తే డైరెక్ట్ బీహార్ ఉత్తరప్రదేశ్ వెళ్ళిపోతుంది సార్. బాడీ స్టేషన్ వరకు కూడా కంప్లీట్ మీ వరకు కూడా రాదు. డైరెక్ట్ పంపిస్తారు.
పాంజారం పరిశ్రమలో జరిగే తెలియదు కదా.
అరవై వేలు డెబ్బై వేలు ఇస్తారు, సెటిల్మెంట్ చేసి అక్కడ పంపిస్తారు.
पड़ गया।
सर मेरा गिलास कंपनी में काम कर रहे थे, तो टन की वजह से ब्लास्ट होने की वजह से ये हाल है।
पूरे कितने आदमी थे?
हम लोग चार छः सात आदमी थे हम लोग। गिलास घायल तो बहुत आदमी हुआ है, पंद्रह बीस आदमी घायल हुआ है, दो तीन आदमी का मौत भी हो गया।
पंद्रह बीस। कंपनी का नाम, कंपनी का नाम क्या है?
साउथ गिलास।
South glass.
ఈ పరిశ్రమలో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ అంటే ఎయిటీ ఈ పరిశ్రమలో వంద మంది ఉంటే ఎనభై మంది బయట వాళ్ళు, ఇరవై మంది స్థానికులు ఉంటారు. కాబట్టి ఎనభై మంది ఈ రోజు ఉన్న ఈ పరిశ్రమలో పనిచేస్తున్న బీహార్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కార్మికులే దాదాపుగా ఎక్కువ మంది వాళ్ళే చనిపోయారని మాకు తెలుస్తా ఉంది. Thank you. మందివి కనిపిస్తా ఉన్నాయి. ఇంకొక నలుగురు బాడీలు ఎక్కడ చూసినా దొరకనటువంటి పరిస్థితి. ఒక పది మంది అని కంపెనీ వాళ్ళ అంచనా, అదేవిధంగా పోలీసు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా ఒక పది మంది వరకు చనిపోవచ్చు అనే అంచనా మాకు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ నుండి పరిశ్రమలో జరిగిన ప్రమాదం వెంటనే వాళ్ళు పరిశ్రమ యాజమాన్యము కొంతమందిని గవర్నమెంట్ హాస్పిటల్కు, అదేవిధంగా కొంతమందిని శంషాబాద్ ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకుపోవడం జరిగింది. అందులో కూడా ఒక ఇద్దరు చనిపోయారంట. కంపెనీలో ఒక నాలుగు డెడ్ బాడీలు, అక్కడ ఒక రెండు డెడ్ బాడీలు, అంటే దాదాపు ఆరు మంది చనిపోయారు. మిగతా వాళ్ళు ఎంతమంది చనిపోయారు ఏందనేది కరెక్ట్ తెలియదు, అది ఇంకొక గంటలో తెలుస్తుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా అదే అదేవిధంగా కార్మిక కార్మిక సంఘంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, సేఫ్టీ పరికరాలు ఇటువంటి సాధన పరిశ్రమలో ఎక్కడా చూసినా సేఫ్టీ పరికరాలు లేవు. కార్మికులు దాదాపు పిట్టలు రాలిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ పరిశ్రమ యాజమాన్యము తక్షణమే చనిపోయిన కార్మికుల కుటుంబానికి ఒకరొకరికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున వాళ్ళ కుటుంబాన్ని ఇస్తూ నష్టపరిహారం ఇస్తూ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆపరేట్ చేసేటప్పుడు వాళ్ళకి సరైన శిక్షణ ఉండాలి బట్టీల దగ్గర, ఎందుకంటే టెంపరేచరు కరగబెట్టే వ్యవహారం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సరైన గైడెన్స్ లేక, లేకుంటే అక్కడ సరైన ఒక ఇంజనీర్ లేకనో, లేకుంటే యాజమాన్యం పైసలకు కక్కుర్తుపడి లాభాపేక్ష, ముఖ్యంగా సరైన ఎంప్లాయీని పెట్టుకుంటే జీతాలు ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి నామకేవాస్ ఎవరినో తెచ్చిపెట్టుకుంటే నడుపుతా అని చెప్పి నడిపించుకునే పరిస్థితిలో ఈ రోజు యాజమాన్యాలు ఉన్నాయి. అందులో భాగంగానే ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాం. ఇన్ని సంవత్సరాల్లో మేము చూస్తుంది కూడా అదే, యాజమాన్యాలు లాభాపేక్షను దృష్టిలో పెట్టుకునే ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించరు. వాస్తవానికి ఈరోజు చనిపోయిన వాళ్ళంతా కూడా బయట రాష్ట్రాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు. సింపుల్ చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి, బయట రాష్ట్రాల నుంచి ఏ కార్మికుడు వచ్చి పనిచేసినా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్తా ఉన్నాయి. మన దగ్గర సుమారు మూడు వందల ఇరవై పైచిలుకు పరిశ్రమల్లో ఎక్కడైనా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు ఫలానా కంపెనీలో అమలవుతున్నాయని మనం చెప్పగలమా అంటే లేదు. ఏ పరిశ్రమలో కూడా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు అమలైన దాఖలాలు ఇప్పటికీ కూడా మేము చూడలే, కనిపిస్తలేవు. దీన్ని అధికారులను మేము ప్రశ్నిస్తే అధికారులను ఒత్తిడి చేసి కంపెనీ మీదకి మేము రైడింగ్ పంపించిన సందర్భంలో కూడా ఆ అంతర్రాష్ట్ర అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులు దాపెట్టి, లేకుంటే నామకే వాసు పది మంది పనిచేస్తున్నారని చెప్పి ఫ్రాడ్ చేసి మోసం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఇప్పుడైనా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు స్పందించకుండా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కూడా ఒక ఆయన ఉంటాడు, మనోహర్ రెడ్డి గారు అని ఉంటాడు. ఇంతవరకు ఆయన లేడు, ఆయన ఫోన్ పనిచేయట్లేదు. మరి ఆయన రావాలి కదా ప్రమాదాలు జరిగినప్పుడు, ఆయన ఫోన్ ఇప్పుడు చేస్తే కూడా పనిచేయని పరిస్థితి కనిపిస్తా ఉంది. డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉంటాడు తెలంగాణ. డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విధి ఏంటి? ఇలాంటి పరిశ్రమలు అంటే ఏ అయితే పరిశ్రమలు ఉంటాయో ఆ పరిశ్రమల్లో భద్రత ఉందా లేదా, భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, కరెక్ట్ గా పరిశ్రమ నియమ నిబంధనలకు లోబడి నడుస్తుందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎక్కడా కూడా ఏ పరిశ్రమలో కూడా ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ తనిఖీ చేసిన సందర్భాలు లేవు. ఒకవేళ వచ్చినా గేట్లో నుంచి పర్సనల్ డిపార్ట్మెంట్లోనో మేనేజర్ ఆఫీసులో పోతారు, కవర్లు తీసుకుంటారు, పోతారు. ఇది కుల్లా ముచ్చట. ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, గత తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టుగా కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్యన చెప్తున్నట్టుగా కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల్లో స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉపాధి అవకాశాలు కల్పించి తీరాలి, అంతర్రాష్ట్ర కార్మికులకు కార్మిక చట్టాలు అమలు చేయాలి. ఫస్ట్ ఈ డిమాండ్ ఉండాలి. ఎందుకంటే మినీ ఇండియాగా కొత్తని చెప్తున్నాం, సాధనాన్ని చెప్తున్నాం. మరి పనిచేస్తున్నటువంటి వంద మందిలో తొంభై మంది బయట రాష్ట్రాల కార్మికులు ఉన్నప్పుడు అంతర్రాష్ట్ర కార్మిక చట్టం పట్టించుకోవట్లేదు, నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఇది ఒక ప్రశ్న తల తలెత్తుతా ఉంది. కాబట్టి ముఖ్యంగా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు అమలు కావాలి, కనీస వేతనాలు, కనీస చట్టాలు అమలు చేసే పరిస్థితి ఉండాలి. కొన్ని పరిశ్రమల్లో చూస్తాం, ఒక రూమ్ ఉంటుంది, nine by ten ten by ten, పది మంది ఉంటారు ఆ రూమ్లో, అది కోటరా అంటున్నారు. ఆ స్టీల్ పరిశ్రమలో ఇలాంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. కాబట్టి తక్షణమే ఈ రోజు చనిపోయినటువంటి కార్మికులకు ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం కుటుంబానికి చెల్లించాలి.
క్షతగాత్రులైనటువంటి వాళ్ళు హాస్పిటల్లో ఉన్న వాళ్ళని ప్రభుత్వం మన పరిశ్రమ యాజమాన్యం మెరుగైన వైద్య సౌకర్యాలు అందించి వాళ్ళకి ఎలాంటి ఆపద లేకుండా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రభుత్వ అధికారులు కూడా పరిశ్రమ పైన ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయో పర్యవేక్షించి చర్యలు తీసుకోవాలి. ఇమ్మీడియట్ గా పరిశ్రమ యాజమాన్యం పైన హత్యాయత్న హత్య హత్య కేసు కూడా నమోదు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకు చెప్తున్నా మాట అంటే నిజంగా భద్రతా ప్రమాణాలు పాటించుంటే అది జరగదు అనొచ్చు. ప్రమాదం అంటే సడన్ గా జరిగేది కదా అని కాదు, కక్కుర్తుపడి లాభాపేక్షతో నడుపుతున్నారు కాబట్టి ప్రమాదాలు జరుగుతున్నాయి. భద్రతా ప్రమాణాలు లేవని చెప్పి మేము బలగుర్తు చెప్తాం, రేపు నిరూపిస్తాం కూడా. కాబట్టి కార్మికులు ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు ఇరవై ఎనిమిది జూన్ సాయంత్రం సుమారు నాలుగున్నర
బాత్ నాకు కరో ప్లీజ్.
కొంచెం డౌన్ చేయండి లోగోలు, డౌన్ చేయండి, ముఖం కనిపిస్తలేదు. డౌన్ చేయండి లోగోలు.
తూర్పుల నగర్ ప్రాంతంలోని సౌత్ గ్లాస్ కంపెనీలో ఒక దురదృష్టకరమైన సంఘటన దుర్ఘటన జరగడం మీ అందరికీ కూడా తెలుసు.
ప్రైమ్ నైన్ డౌన్.
లోపల మనకు గ్లాస్ లామినేషన్ సంబంధించిన ఆటోక్లేవ్ మషీన్లో అది చేసే సందర్భంలో అక్కడ ఆ సేఫ్టీ వాల్ పనిచేయకుండా పోవడంతో ఆ గేట్ అన్నది ఆ ప్రెషర్కి తట్టుకోలేక అది పేలి ఈ దుర్ఘటన సంభవించింది.
రమేష్ కొంచెం పైకి.
మేము పూర్తిగా ఆ సమాచారం వచ్చిన వెంటనే ప్రభుత్వం వైపు నుంచి రెవెన్యూ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, ఫైర్ డిపార్ట్మెంట్ అండ్ అట్లాగే medical and health, labour, industries, factories వైపు నుంచి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అప్రమత్తం చేసి పర్యవేక్షిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి తక్షణ సహాయం కింద మనం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ప్రాథమికంగా ఇప్పటి వరకు మాకున్న ఇప్పుడు లైట్ లేని సందర్భం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఐదుగురు చనిపోయినట్టుగా మేము ప్రాథమికంగా నిర్ధారించుకోవడం జరిగింది. అట్లాగే ఒక తొమ్మిది మందికి ఇక్కడ షాద్నగర్లోని హాస్పిటల్లో వైద్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. డిఎంఎన్హెచ్ఓ ప్రత్యక్షంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. అట్లాగే లిమ్స్ హాస్పిటల్ శంషాబాద్లో కూడా అక్కడ కూడా ఇంకొకరికి గాయాలకి సంబంధించి వైద్యం అందించడం జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగిన సంఘటన ప్రత్యక్షంగా చూసి ఇది పర్యవేక్షించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా వారి బాధ్యతలో భాగంగా పూర్తి సహకారాన్ని అందిస్తూ ఇక్కడ వారికి ఇక్కడ కార్మికులకు కూడా మేము ధైర్యాన్ని కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ కుటుంబాలను కూడా రీచ్ అవుట్ అవుతూ ఉన్నాము. వీళ్ళందరూ కూడా దాదాపు బయట రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి వారి కుటుంబీకులను కూడా మేము సంప్రదించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా మమ్మల్ని అప్రమత్తం చేసినందుకు ధన్యవాదాలు. అందరూ కూడా సహకరించాలని.